అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి రాజమండ్రి సెంట్రల్ జైల్లో అందుతున్నటువంటి సదుపాయాల మీద, కల్పించబడుతున్న వసతుల మీద చాలా విమర్శలు సోషల్ మీడియా సాక్షిగా వినపడుతూ ఉన్నాయి. నిజానికి ఇదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్నేహ బ్యాక్లో గతంలో మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా గడిపారు. చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి సదుపాయాలు వసతులు కల్పించారు, మిథున్ రెడ్డి గారికి ఎలాంటి సదుపాయాలు వసతులు కల్పిస్తున్నారు, ఈ రెండు ఇద్దరికి మధ్య పొంతన సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. సో దీని గురించి మాట్లాడుకోబోయే ముందు ఒక కీలక విషయం కూడా మనం చెప్పాలి. మీ అందరికీ తెలుసు, మిథున్ రెడ్డి గారు గత కొన్ని రోజుల క్రితం అరెస్ట్ అయ్యారు. అతను ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో, అందులో లిక్కర్ స్కామ్ అంటున్నారు కానీ అది లిక్కర్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అందించింది కల్తీ సారాని మద్యం బాటిల్లో పోసి అదే మద్యం అని చెప్పేసి అమ్మారు కాబట్టి అది సారా మాత్రమే. ఆంధ్రప్రదేశ్ కల్తీ సారా కుంభకోణం అది. ఆ సారా కుంభకోణంలో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. అతని లోక్సభ పక్ష నాయకుడిగా ఉన్నాడు కాబట్టి అతను సెక్యూరిటీ లెవెల్స్ రిక్షా రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టాలి అని చెప్పేసి, నిజానికి గుంటూరు జైల్లో పెట్టాలి కానీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టాలని చెప్పేసి మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు కోరగా అతను సెక్యూరిటీ పర్పస్ మీద రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డి గారిని ఉంచడం జరిగింది. అయితే మిథున్ రెడ్డి గారు కొన్ని వెసులుబాట్లు కోరారు. ఆయనకి వేడి నీరు, ఇంటి భోజనం, వ్యక్తిగత సహాయకుడు, కూలరు, ఇలా అనేక సదుపాయాలను కోర్టును కోరటం జరిగింది. కోర్టు అనుమతి మేరకు మిథున్ రెడ్డి గారికి అవన్నీ అందుతూ ఉన్నాయి. అవన్నీ అందే క్రమంలోనే నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇంటి భోజనం తీసుకెళ్లారు. తీసుకెళ్తూ తీసుకెళ్తూ అత ఆ వ్యక్తిగత ఇంటి భోజనాన్ని తన గన్మెన్ చేత మోపించారు. గన్మెన్ ఇద్దరు గన్మెన్లు, నిజానికి ఇద్దరు గన్మెన్లు కూడా భోజనాన్ని మోసుకుంటూ వెళ్ళి మిథున్ రెడ్డి గారికి అందించారు. దాని మీద ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. ఆ జిల్లా ఎస్పీ, పోలీసు ఉన్నతాధికారులు చాలా సీరియస్ అయ్యారు. ఆ గన్మెన్ మీద సస్పెన్షన్ వేటు వేశారు. ఎందుకంటే గన్మెన్ అనే వ్యక్తి సెక్యూరిటీ ఇవ్వటానికి తప్ప వ్యక్తిగత పనులు చేయటానికి కాదు, భోజనాలు మోయటానికి, సంచులు మోయటానికి కాదు. అందులోనూ ఇప్పుడు వైసీపీ చెప్తున్న వాదన ఏంటి, పెద్దిరెడ్డి గారికి చేయి మధ్య ఫ్రాక్చర్ అయింది, అతని చేయి బాగాలేదు పెద్ద ఆయన వయసులో, కాబట్టి అతను మొయ్యలేక కొంత సెక్యూరిటీ మోసారు, వేరే వాళ్ళు జైలుకి ఎలా ఉండదు కాబట్టి తప్పని పరిస్థితుల్లో అతని సెక్యూరిటీ చేత ఆ భోజనాన్ని మోయించుకుంటూ వెళ్ళారు అనేది వైసీపీ తీసుకొస్తున్న వాదన. కానీ నిజానికి జైల్లో మిథున్ రెడ్డి గారికి వ్యక్తిగత సహాయకులు ఉన్నారు. నిజ జైలు గేటు దాకా పెద్దిరెడ్డి గారి మనుషులు మోసుకొని వచ్చినా ఆ గేటు దగ్గరికి వచ్చేసి మిథున్ రెడ్డి గారి వ్యక్తిగత సహాయకుడు ఆ భోజనాన్ని తీసుకోవచ్చు అక్కడ జైలు అధికారుల అనుమతి మేరకు. కానీ అది జరగలేదు. పెద్దిరెడ్డి గారు తన సెక్యూరిటీ చేత ఆ భోజనాన్ని మో మోయించారు. దాని ఫలితంగా ఆ వ్యక్తిగత సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో అతను సస్పెండ్ అయ్యారు. సరే, ఇది ఒక కోణం. మిథున్ రెడ్డి గారికి జైల్లో కల్పిస్తున్న సౌకర్యాల గురించి ఇంతకుముందే మీకు చెప్పాను. అయితే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి ఆయన. ఉమ్మడి రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. విభజిత రాష్ట్రానికి ఇంకొకసారి మొత్తం మూడు సార్లు అప్పటికే ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి ఆయన. సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అప్పటికి ప్రతిపక్ష నాయకుడు ఎల్ఓపిగా ఉన్నారు. ఆయన డెబ్బై మూడేళ్ల వయసులో స్కిల్ డెవలప్మెంట్ కేసులో నంద్యాలలో సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున అరెస్ట్ చేశారు. ఆ సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు అరెస్ట్ చేశారు. కోర్టు ఆయనకి రిమాండ్ విధించిన తర్వాత సెప్టెంబర్ పదో తారీఖు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది, అందులోని ఎన్ఎస్డి కమాండోల సెక్యూరిటీ ఉంది. అలాంటి సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి ఒకప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా పనిచేసినటువంటి వ్యక్తి, అంటే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తి, ఉమ్మడి రాష్ట్రాన్ని మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రతి దాన్ని కూడా కోర్టు పిటిషన్ ద్వారా ఆయన వెంటబడి అడుక్కోవాల్సి వచ్చింది. ఆయన వేడి నీరు కావాలని, తర్వాత ఆయన ఆరోగ్యం రీత్యా డెబ్బై మూడేళ్ళ వయసు కాబట్టి సహజంగా వయసు రీత్యా వచ్చే అనారోగ్య సమస్యలు కొన్ని ఉంటాయి. అనారోగ్య సమస్యను చూపిస్తూ మెడిసిన్ అడుక్కోవడానికి పిటిషన్ వేయాలి, వేడి నీటి కోసం పిటిషను, ఏసీ కోసం పిటిషను, ఆయన చర్మ సంబంధిత వ్యాధి ఉండటం వల్ల చాలా విషయాలు. చివరికి అతని టాయిలెట్ పోవటానికి వెస్ట్రన్ బాత్రూమ్ తీసివేసి ఇండియన్ టాయిలెట్ పెట్టినటువంటి పరిస్థితి ఆయనే చెప్పారు. ఆయన ఏడుస్తూ కంటినీరు పెట్టుకుంటూ కూడా జైలు నుంచి బయటకు వచ్చాక ఆయన చెప్పారు. చాలా ఇబ్బందులు జైల్లో గురి చేశారు చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడికి నిజానికి వ్యక్తిగత సహాయకుని ఇవ్వలేదు. కోర్టులో చంద్రబాబు నాయుడు గారు పిటిషన్ వేసినప్పటికీ కూడా ఆయనకి ఇది అవసరం లేదు, అది అవసరం లేదు, డాక్టర్ ఇది అవసరం లేదన్నారు, ఆయన స్కిన్ వ్యాధికి ఈ మందులు అవసరం లేదు, ఆ మందులు సరిపోతాయి, ఇలా ప్రతి దాన్ని కూడా ప్రభుత్వం కోర్టులో కౌంటర్ చేసి, చంద్రబాబు నాయుడు గారు వేసుకున్న పిటిషన్ కౌంటర్ చేసి ఆయనకు అందకుండా చేయటానికి గట్టి వాదన వినిపించింది. సహజంగా వాదనలు ప్రతివాదనలు రెండు బలంగా ఉన్నప్పుడు కోర్టు కూడా కొన్ని ఇస్తాయి, కొన్ని ఇవ్వవు. ఏ కొన్ని విషయాల్లో ప్రభుత్వ వాదన నెగ్గిద్ది, కొన్ని విషయాల్లో చంద్రబాబు నాయుడు గారి తరపు న్యాయవాదుల వాదన నెగ్గిద్ది. కోర్టు కొన్నిటి కోర్టు ఇటు అనుమతిస్తే కొన్నిటికి అట అటు అనుమతిచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మిథున్ రెడ్డి గారి విషయంలో మిథున్ రెడ్డి గారి తరపు న్యాయవాదులు మిథున్ రెడ్డి గారి సౌకర్యార్థం ఏమడిగినప్పటికీ కూడా ప్రభుత్వం పెద్దగా కౌంటర్ చేయాలి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కోర్టులో దాన్ని ఎక్కడా కూడా ఇది అవసరం లేదండి, దీన్ని అనుమతించకండి అనేటువంటి విషయాన్ని కౌంటర్ చేసే ప్రయత్నం చేయాలి. మామూలుగా కోర్టులు ఎలా తీర్పులు ఇస్తాయి? వాదనలు ప్రతివాదనలు విని తీర్పులు ఇస్తాయి. ఇప్పుడు ప్రభుత్వం గనక మిథున్ రెడ్డి గారికి ఇస్తున్న సౌకర్యాలను గనక గట్టిగా కౌంటర్ చేసి ఆయనకి ఇది అవసరం లేదు అనేటువంటి విషయాన్ని గనక కోర్టు ముందు ఆర్గ్యూ చేసి ప్రూవ్ చేయగలిగితే దాన్ని నమ్మి కోర్టు తీర్పిచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మిథున్ రెడ్డి గారికి ఇస్తున్న వసతుల మీద, సదుపాయాల మీద ఏ రకంగా కౌంటర్ చేయాలి? ఎందుకంటే మనం ఒక ఎంపీని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నాం. అదే అతనికి ఏదో ఉన్న అవకాశం ఇచ్చా అతనికి అది అడుక్కున్నాడు కానిచ్చేద్దాం, మనం దాన్ని ఎందుకు ఆపాలి? నిజానికి మిథున్ రెడ్డి గారికి నలభై ఐదేళ్ళు మాత్రమే, చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ అయ్యేటప్పుడు డెబ్బై మూడేళ్ళు. చాలా తేడా ఉంది, దాదాపు ముప్పై సంవత్సరాల తేడా, ఇరవై ఎనిమిది సంవత్సరాల తేడా ఉంది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి విషయంలో వైసీపీ చూపించిన వివక్ష చూడండి, మిథున్ రెడ్డి పట్ల కూటమి చూపిస్తున్న అతి ప్రేమనాలా ప్రేమనాలా చూడండి. సహజంగా ఇప్పుడు కూడా ప్రభుత్వం కావాలంటే కౌంటర్ చేయొచ్చు. సరే, ఇప్పుడు విమర్శలు వచ్చిన తర్వాత రాజమండ్రి జైలు అధికారులు రివ్యూ పిటిషన్ వేశారు ఏసీబీ కోర్టులో. ఇప్పుడు రివ్యూ పిటిషన్ వేయటం వేరు, సౌకర్యాలు ఇస్తున్నప్పుడే దాన్ని కౌంటర్ చేయటం వేరు. ఈ విమర్శలు వచ్చిన తర్వాత నిజానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సెక్యూరిటీ మీద చర్యలు తీసుకున్నారు. మామూలుగా సోషల్ మీడియాలో విమర్శలు రాకపోయి ఉంటే ఇంటి భోజనాన్ని సెక్యూరిటీ ఇస్తున్నప్పటికీ కూడా చూస్తున్నట్టు పోయి ఉండేదేమో ప్రభుత్వం. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి సెక్యూరిటీ ఆ సెక్యూరిటీ బట్టల్లో ఉండి కూడా, పోలీసు బట్టల్లో ఉండి కూడా తన లగేజీని మోసుకుపోతూ మిథున్ రెడ్డి గారికి ఇవ్వటం వైరల్ అయిన తర్వాత, విమర్శలు పాలైన తర్వాత మాత్రమే అతని మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కానీ జైలు జీవితాన్ని కూడా ఎంపీ గారు ఎలా ఆస్వాదిస్తున్నారో చూడండి. నిజానికి నిజానికి ఆయనేమి కేంద్ర మంత్రి కాదు, మాజీ ముఖ్యమంత్రి కాదు, మాజీ కేంద్ర మంత్రి కూడా కాదు, ఏమి కాదు. ఆయన ఒక ఎంపీ, కాకపోతే వైసీపీ పార్టీ తరఫున లోక్సభ పక్ష నాయకుడిగా ఉన్నారు. ఇప్పుడు ఆ పార్టీకి ఎక్కువ ఎంపీలు కూడా లేరు, నలుగురు ఎంపీలు, నలుగురు ఎంపీలకి ఒక లోక్సభ పక్ష నాయకుడు. అలాంటి వ్యక్తికి అందుతున్న సౌకర్యాలు ఒకప్పుడు జెడ్ ప్లస్ కేటగిరీలో మూడు సార్లు మాజీ ముఖ్యమంత్రిగా, మూడుసార్లు ఎల్ఓపిగా ఉన్నటువంటి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి నాయకుడికి అందిన సౌకర్యాలు పోల్చి చూస్తూ సోషల్ మీడియాలో పెద్ద వైరల్గా చర్చ నడుస్తూ ఉంది. ఇదే రాజమండ్రి స్నేహ బ్లాక్లో, సెంట్రల్ స్నేహ బ్లాక్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇప్పుడు మిథున్ రెడ్డి గారు గడుపుతున్నారు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత ఆయన్ని ఎక్కడ తీసుకెళ్తారు, ఆయనకి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు కూడా చూడాల్సిన అవసరం కనపడతాం.